ఈ అమ్మాయి పేరు పాప పేరు ఊహ సో ఇప్పుడు ఊహా స్టేజ్ పైకి వచ్చి ఈ సినిమాలో తను ఏ పాత్ర ప్లే చేసిందో తన నోటి నుంచే విందాం ఊహ నువ్వు ఈ సినిమాలో ఏ క్యారెక్టర్ చేసావు అబ్బాయి రోల్ ఏ అబ్బాయి విక్కీ విక్కీ హీ కాదు షీ విక్కీ సో మనం చూసాం కదా చిరంజీవి గారి పిల్లలుగా ఇద్దరు పిల్లల్ని చూసాము అందులో తమ్ముడు క్యారెక్టర్ అనమాట తమ్ముడు ఏమిటి విశేషాలు నాకు ఇక్కడికి రాగానే పెద్ద షాక్ ఇచ్చింది అనమాట ఏ రోజు చేశావంటే ఈ మాట చెప్పిన తర్వాత సో అది సంగతి సో పాపకి అందరు క్లాప్స్ కొట్టాలి అమ్మాయిలకి అమ్మాయిలకి చాలా ఇష్టమైంది ఏంటి చెప్పండి హెయిర్ అవును పాప అబ్బాయిగా చేయాలంటే హెయిర్ కట్ చేసుకుంది పైగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే దిస్ బాడీ లాంగ్వేజ్ కదా ఇట్స్ ఓకే నీ జుట్టు వచ్చేసింది తెలుసు జుట్టు కోసం కాదు కాదు సినిమాలో దట్ బాడీ లాంగ్వేజ్ ఇలా మొత్తం కూడా ఉన్నావు నా ఊహా నవ్వాలి అది స్మైల్ స్మైల్ చెప్పట్లో ఫర్ ఊహా మీరు ఇంకొక ఇంకొక సిమిలారిటీ ఉంది మనకి మన చాలా సినిమాలు చిరంజీవి గారి సినిమాలో చిన్న చిన్న కంపారిజన్ సినిమాలు అక్కడక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా ఇంకో కంపారిజన్ పసివాడి ప్రాణం అనే సినిమాలో బేబీ సుజిత పాప బాబు క్యారెక్టర్ చేసింది సో మేము అది ప్లాండ్ గా చేయలేదు కానీ ఒకసారి సడన్ గా ఆలోచిస్తే నాకు నిన్న ఇవన్నీ చూస్తే అనిపించింది అరే కరెక్టే కదా ఈ సినిమాలో కూడా ఒక పాప బాబు క్యారెక్టర్ చేసింది అనిపించింది కంగ్రాచులేషన్స్ ఊహా మాట్లాడు హలో అందరికీ నమస్తే ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ నమస్తే నేను ఈ మూవీలో చిరంజీవి మామకి కొడుకు క్యారెక్టర్ చేశాను చిరంజీవి మామకి అమ్మకి నైనతర సిస్టర్కి వెంకీ మామతో చేయరా ఐఎమ్ వెరీ హ్యాపీ అలాగే అవకాశం ఇచ్చిన డైరెక్టర్ మామ కూడా ట్యాంక్ ஐ லவ் யூ வெங்க ஐ லவ் யூ ஐ லவ் யூ டெக்டர் மாமா ஐ லவ் யூ ஆட்டா ஐ லவ் யூ சிரஞ்சீவி மாமா ஆல்சோ மன டயரெக்டர் எல்லாம் தேசோரு அப்படி இச்சி பரேசாரு சிம்பி பரச்சார் யா ஃபர் யூ டேரெக்டர் மாமா ஐ லவ் யூ சோ மச் டேங்க் யூ అలాగే నేను ఈ ప్రోటర్షన్లో చేయడం సైన్స్ స్క్రీన్ ప్రొడక్షన్లో చేయడం ఇది మూడోసారి అలాగే సైన్స్ స్క్రీన్లో పనిచేసిన వాళ్ళందరికీ పేరు పేరునుగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీవన్ ఐ లవ్ యూ సో సో క్యూట్ థ్యాంక్ యూ సో మచ్